మనం చాలాసార్లు మనం కోరుకున్న చిన్న చిన్న వాటిని కూడా అనుభవించలేకపోతున్నామని బాధతో కొందరైతే వారు ఆశపడింది దక్కకపోతే ఏడుస్తూ కూర్చోవడం లాంటి పిచ్చి పనులు చేస్తూ ఉంటారు. అయితే ఆ చిన్న చిన్న వాటిని బట్టి ఉన్నతమైన వాటిని పోగొట్టుకోకూడదు. నువ్వు దేవుని చిత్తంలో ఆయన నడిపించే మార్గంలో నడిచే వ్యక్తివైతే నీ కోరికలు ఏవీ నెరవేరకపోవడమే మంచిది అని నేను అంటాను. ఎందుకంటే దేవునికి మన పట్ల ఉన్న తలంపులు అవి ఎంతో గొప్పవి. దేవుని నుంచి అంత పెద్ద వాటిని పొందుకోవాలంటే దేవుని గొప్ప బహుమానాలకు ఆటంకమయ్యే నీ చిన్న కోరిక నిన్ను దిగజార్చకుండా చూసుకోవాలి. దేవుని వాగ్దానాలు నెరవేరాలంటే అనుకున్న దానికంటే ఎక్కువ దూరం ప్రయాణించాలి. నువ్వు వెళ్తున్న మార్గంలో నీకు ఆయాసం రావచ్చు, ఎదురు దెబ్బలు తగలొచ్చు, నిన్ను మింగే శోధన ఏదైనా రావచ్చు. ఎందుకంటే నువ్వు పొందుకునేది ఉన్నతమైనది. వాక్యంలోనికి వెళ్తే ఇశ్రాయేలీయులకు దేవుడు ప్రమాణపూర్వకముగా ఇస్తాను అని చెప్పిన వాగ్దాన దేశము చేరుటకు సమీపమైన మార్గమున వారిని నడిపించలేదు. నిర్గమ 13:18లో చుట్టూ దారియగు ఎర్ర సముద్రపు అరణ్య మార్గమున నడిపించెను. చూసారా, వారికి దేవుడు ఇచ్చే వాగ్దాన భూమి చాలా గొప్పది. పరాయి దేశంలో బానిసలైన వీరికి దేవుడు సొంత భూములను స్వాస్యంగా ఇవ్వాలనుకున్నారు. అది పాలు తేనెలు ప్రవహించు దేశంగా చెప్పబడింది. దేవుని ప్రణాళిక ఇంత ఉన్నతమైనదై ఉంటే వారికి మార్గ మధ్యలో కలిగిన చిన్న కోరిక ఏంటో తెలుసా? మాంసాపేక్ష. అవును, మాంసం కావాలంట. ప్రతిదినం ఆకాశం నుంచి వస్తున్న మన్నా తింటూనే మామూలుగా అడగడం కాదు, ఏడవడం మొదలు పెడతారు. వారి గుడారాల దగ్గర కూర్చుని మరి వినడానికి ఇది అంత మంచిదిగా లేదు. దేవుడు వారిని విడిపించి అద్భుతాల మీద అద్భుతాలు చేసి వారి కన్నుల ఎదుటే మేఘంలో నుండి మాట్లాడి మహిమ దిగివచ్చి అన్ని చూస్తారు. కానీ వారంటున్న మాట ఏంటో తెలుసా? సంఖ్యాకాండం 11వ అధ్యాయం 4వ వచనంలో ఇశ్రాయేలీయులు మరలా ఏడ్చి, మాకెవరు మాంసం పెట్టెదరు? ఐగుప్తులో మేము ఉచితముగా తినిన చేపలను, కీరకాయలను, దోసకాయలను, కూరగాయలను, ఉల్లిపాయలను, తెల్లగడ్డలను జ్ఞాపకమునకు వచ్చుచున్నవి. ఇప్పుడు మా ప్రాణము సొమ్మసిల్లెను, ఈ మన్నా కాక మా కన్నుల ఎదుట మరేమీ లేదని చెప్పుకొనిరి. వీరికి కావాల్సింది మాంసం, కానీ దేవుని తక్కువ చేస్తూ వారు తిన్న లిస్టంతా చెప్పుకొచ్చారు. అదే వారు ఈ చిన్న మాంసాపేక్షకు లొంగకుండా వాగ్దాన దేశం కోసం ఎదురు చూస్తే వీటికంటే ఎక్కువ పండే భూమికి, సమృద్ధి ఉండే భూమికి దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు, నడిపించబోతున్నారు అన్న నిరీక్షణ ఈ ఆశను వారిలో చంపేసేది. కానీ రాత్రి అందు మన్నా కురుస్తుంటే అది తినడం మానేసి ఏడుస్తూ కూర్చున్నారు. వారు ఉన్నతమైన వాగ్దాన భూమిని మర్చిపోయి ప్రవర్తించారు. దేవునికి బహు కోపం పుట్టించారు. వారి మాంసాపేక్షను దేవుడు తీర్చినా వారి మాంసం వారి పళ్ళలో ఉండగానే ఆ మాంసాపేక్ష గల వారందరూ తెగులు చేత మరణిస్తారు. వారిని పాతిపెట్టిన స్థలానికి కిబ్రోత్ హత్తావా అని పేరు పెట్టారు. దీని అర్థం దురాశ. దేవుడు ఇచ్చిన ప్రతిదీ అనుభవిస్తూ సంతృప్తి చెందక ఇంకా ఏదో కావాలని దిగులు, ఏడుపు మనం మానుకుంటే మంచిది. ఉన్నత బహుమానం మనకి వస్తుంది అని వారికి వచ్చే చిన్న చిన్న ఆశల్ని చంపలేక వారే చనిపోయారు. దేవుడిచ్చే వాగ్దాన భూమిలో కాలు పెట్టకుండా చేసింది వారి దురాశ, వారి కోరిక. కాబట్టి ఈ చిన్న ప్రలోభాలకు లొంగిపోయి దేవుడిచ్చే ఉన్నత బహుమానాలు కోల్పోవద్దని ప్రేమతో మీకు తెలియజేస్తున్నాను. గమ్యం చేరే వరకు గురి యొద్దకే సాగుదుముగాక. ఆమేన్.